నంద్యాల విజయ డైరీలో మరోసారి వాయిదా పడ్డ త్రిసభ్య కమిటీ సమావేశం. ఇదే విషయంపై టీడీపీ యువనేత భూమా విఖ్యాత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పాల డైరీలో పెద్ద ఎత్తున హైడ్రామా, తప్పులు జరుగుతున్నాయని ఆరోపించారు. వాళ్ల తప్పులను కప్పిపుచ్చుకోవడానికి కమిటీ సభ్యులు ప్రయత్నిస్తున్నారని అన్నారు. మళ్లీ సమావేశం వాయిదా వేయడం వెనక ఏం డ్రామాలు జరుగుతాయో చూస్తానని హెచ్చరించారు. జనవరి 10వ తేదీన కమిటీ అడిగే ప్రతి ప్రశ్నకు తాను సమాధానం చెబుతానని తెలిపారు. తనకు కూడా అనేక అనుమానాలు ఉన్నాయని వాటికి కమిటీ స్పష్టంగా జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు. సంవత్సరం రోజుల పాటు పాల డైరీకి పాలు పోయకుండానే డైరెక్టర్లు ఎలా అయ్యారని ప్రశ్నించారు. సొసైటీని రద్దు చేసే హక్కు ఇక్కడ ఎవరికీ లేదని స్పష్టం చేశారు. జనరల్ బాడీ మీటింగ్ పేరుతో ఇళ్లకు వెళ్లి సంతకాలు తీసుకోవడం తప్పేనన్నారు. ఒకే ఏడాదిలో 5 మంది కోఆప్షన్ సభ్యులు ఎలా ఎంపికయ్యారని ప్రశ్నించారు. ఈ వ్యవహారాలన్నిటిపై కమిటీ రూల్స్ ప్రకారం సమాధానం చెప్పాల్సిందేనని భూమా విఖ్యాత్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఎవడు రమ్మన్నాడు ఎంక్వైరీకి? వస్తా కదా, తీయండి, ఎంక్వైరీకి రమ్మన్నారు కదా.
ఒక నిమిషం బాబు, బాబు బాబు, ఒక్క నిమిషం బాబు, ఇంతమంది అవసరం లేదు. పక్కన మెంబర్స్ ఒకరు రండి అంతే. 6 మెంబర్స్ అయితే రండి, నువ్వు ఓపెన్ చేపిస్తా. లోపల
తీయండి, పదండి పదండి, ఏం కాదు, పదండి.
నేను తీస్తాను, నేను తీస్తాను. మీరు ఒకరు రండి, మీరు రండి, మీరు ఒకరు రండి, నేను తీపిస్తాను.
శ్రీకాంత్ రెడ్డి అన్న.
ఏమైంది చేయబట్టుకుంటుంది? ఇటు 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 ఏం పని ఏమైతుంది? ఇంతమంది పెట్టుకొని ఏమైతుంది?
సార్, మా బాబు ఒక్కడు పోతే లోపల ఏంది? మా బాబుకు సేఫ్టీ ఏంది? ఒక్కడు ఏం లేకుండా మా బాబును ఒక్కడు సేఫ్టీ ఏంది? ఏం జరిగితే సార్ ఏం కాదు.
మరి అందరికీ మొదటిగా అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత కొన్ని రోజులుగా మీ అందరికీ తెలిసిందిగానే ఒక హై డ్రామా ఇక్కడ నడుపుతూ చాలా అక్రమాలు కప్పిపుచ్చడానికి ఈరోజు ఎన్నో డ్రామాలు ఆడుతున్నారు.
మొదటిగా నన్ను రమ్మని, నా సొసైటీ మెంబర్స్ని రమ్మని చెప్పి నోటీస్ ఇచ్చినారు. నేనున్న సొసైటీని ఎట్లా రద్దు చేస్తారని చెప్పి నేను క్వశ్చన్ చేయడానికి పోయినసారి వస్తే, లేదు లేదు ఈరోజు మా వాళ్ళు ఎవరు రాలేదు, మళ్ళీ ఇంకోసారి రమ్మన్నారు. మరి ఇంకోసారి నేను బయలుదేరేసి వస్తే పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది నన్ను, పోలీస్ డిపార్ట్మెంట్. ఈరోజు కూడా నన్ను ఈరోజు 11 o'clockకి నా సొసైటీని రమ్మంటే ఈరోజు కూడా డిపార్ట్మెంట్కి సహకరించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ రాకూడదని చెప్పే ఉద్దేశంతో నేను గమ్మునున్నాను. కానీ ఈరోజు మా సైలెన్స్ని వీళ్ళు వాడుకొని ఈరోజు వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మేమేదో హాజరు కాలేదని చెప్పి ప్రెస్ మీట్ చూసిన వెంటనే బయలుదేరి వచ్చాను. మరి మొదటిగా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు ఇక్కడ ఏదో అలజడి సృష్టించి ఏదో చేసేద్దామని కాదు. గతంలో చెప్పినట్టుగానే చాలా అక్రమాలు జరుగుతున్నాయి విజయ డైరీ సంస్థలో. అటు విజయ డైరీలో పనిచేసే ఎంప్లాయీలు, కార్మికులు కానీ ఇటు రైతులు కానీ ఎన్నో రకాలుగా నష్టపోతున్నారు. ఇది పదే పదే మేము చెప్పుకుంటా వస్తున్నాము. కాకపోయినా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇక్కడ స్పందన లేదు. ఈరోజు రెచ్చగొట్టే విధంగా విజయ డైరీలో ఒక పాలన అనేది సాగుతుంది. లేకపోతే ప్రపంచంలో ఉన్న అందరికీ తెలుసు మాకు గంగులోలకు పడదని చెప్పి. మరి అదే గంగులోలని 3 మెన్ కమిటీలో వేస్తారు. ఎవరినైనా దాదాపు 14 మంది బోర్డు మెంబర్స్ ఉండగా ముగ్గురు ఎవరినైనా 3 మెన్ కమిటీని వేయచ్చు, కానీ గంగులోనే వేస్తారు. మాకేం ప్రాబ్లం లేదు, గంగులోలు ఉంటే ఎవరున్నా నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను తప్పు చేయలే, వచ్చి లక్షణంగా మాట్లాడతా. కాకపోతే ఇక్కడికి వస్తే ఇదే సమస్య, ఆయన ఆ రూమ్లో కూర్చుంటాడు, నన్ను పక్క రూమ్లో కూర్చోబెడతారు. మరి నేను వచ్చినాను, నాతో వచ్చి మాట్లాడొచ్చు కదా, నన్ను మమ్మల్ని ఎంక్వైరీకి పిలుస్తాను. నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా సొసైటీ వచ్చింది, నా సొసైటీలో ఉన్న మెంబర్లు వాళ్ళు ఎవరైతే పేర్లు ఇచ్చినారో అందరం వచ్చినాము, మాట్లాడొచ్చు కదా, మాట్లాడరు. ఇది ఒక హై డ్రామా చేయడానికి తప్ప ఇది ఇంకోటి పనికిరాదు. వీళ్ళేదో ఇది ఎక్కడేదో అధికార దుర్వినియోగం చేస్తున్నామని చెప్పి మీడియాలో చూపిస్తే మా ప్రభుత్వం ఏదైనా తగ్గుతుందని చెప్తాను. నేను చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చైర్మన్ అవడానికి కోసం కాదు. ఇది తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎవరు చైర్మన్ అయినా, లేకపోతే ఇక్కడ రైతులు మరి కార్మికులు ఎవరితో సంతోషంగా ఉంటే వాళ్ళైనా చైర్మన్ అయినా నాకు అభ్యంతరం లేదు. కాకపోతే నా ఈ పోరాటము ఇక్కడున్న కార్మికులు రైతుల కోసం తప్ప స్వార్థంతో చేస్తున్న పోరాటం కాదు. ఖచ్చితంగా విజయ డైరీలో పనిచేసే కార్మికులకి రైతులకి న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటాము. అది ఈ రోజు రేపు ఎప్పుడైనా కానివ్వండి, ఈ యొక్క మ్యాక్స్ సొసైటీని అడ్డు పెట్టుకొని ఏ విధంగా అయితే ఇష్టం వచ్చినట్టు పరిపాలన కొనసాగిస్తున్నారో దానికి అంతం ఒక ఫుల్ స్టాప్ పడేంత వరకు ఖచ్చితంగా పోరాటం అనేది చేస్తూ ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.